Randoms అన్నీ ఫాలో అవుతున్నారు కదండి మన వీడియోస్ రెగ్యులర్గా డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ నుంచి పోస్ట్ చేస్తున్నాము. ఇవాళ తమన్నా sarees అండ్ సూట్స్ వాళ్ళ దగ్గర నుంచి సికింద్రాబాద్లో లొకేట్ అయింది. వీళ్ళది హోల్సేల్ అండ్ రీటైల్ ఉంటుంది. ఈ video కంప్లీట్గా వెడ్డింగ్ కలెక్షన్ అనమాట. వెడ్డింగ్లో అంటే sarees అనుకోవద్దు, వెడ్డింగ్లో మనం వేరే వేరే ఈవెంట్స్ ఉంటాయి. సో డిఫరెంట్గా స్టైల్ చేసుకోవాలి అంటే హల్దీస్కి ఒకటి, మెహందీస్కి ఒకటి, సంగీత్కి ఒకటి, అట్లా డిఫరెంట్ ప్యాటర్న్స్, టూ పీస్ కానీ త్రీ పీస్ కానీ, షరారాస్ కానీ, ప్లాజోస్ కానీ అండ్ లెహెంగాస్, ఇలా అన్ని వెరైటీస్ వీళ్ళ దగ్గర ఉంటాయి. That too very very reasonable cost. Wholesale మీరు సింగిల్ పీస్ తీసుకున్న హోల్సేల్ ప్రైస్కి వచ్చేలాగా ఉంటుంది. సికింద్రాబాద్లోనే క్లియర్గా అడ్రస్ అదంతా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను విత్ నెంబర్. సో వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి, లేదా ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. The best ప్రైజింగ్లో ఇస్తారు. ప్రైజెస్ విన్న తర్వాత మీరే అంటారు, ఇదైతే గ్యారంటీ. సో చూడండి క్లియర్గా వీడియోని, తర్వాత నచ్చింది ఆర్డర్ చేసుకోండి.
Hello viewers, welcome to Tamanna Suit and Sarees. మనం వచ్చిన Tamanna Suit and Sarees wholesale షాప్లో ఇప్పుడైతే పెళ్లి సీజన్స్కి ఏమేమి నడుస్తుంది, కొత్త మోడల్స్ వచ్చింది అది చూడడానికి కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. క్రాప్ టాప్, లాంగ్ frocks, వన్ మినిట్ సారీస్లో ఇలాంటి ఐటమ్స్ కొన్ని కొన్ని డిజైన్స్ చూపిస్తా. మన షాప్ అయితే మొత్తం హోల్సేల్ షాప్ ఉందండి. ఇదిగో మన దగ్గర వచ్చిన ఎట్లా గిరాకీ తీసుకుపోతున్నారు, బండల్ బండల్ తీసుకుపోతున్నారు. ఇలాంటి పార్సల్ కూడా ప్యాక్ అవుతుంది మేడం. ఇది ఒక పార్సల్ ప్యాక్ చేసిన, ఇదిగో ఈ ప్యాకింగ్ ఉన్నాయి. మన దగ్గర చాలా రెస్పాన్స్ ఉన్నాయి, మంచి రెస్పాన్స్ ఉన్నాయి మేడం. నువ్వు మా షాప్కి విజిట్ చేసేయండి. షాప్కి విజిట్ చేస్తుంటే నువ్వు ఐడియా వస్తాయి మా షాప్లో ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయని. సో video మొత్తం చూడండి, స్కిప్ చేయముందు. నేను స్టార్టింగ్ చేస్తాను takuva rate నుంచి. ఇవి అయితే ఇదిగో ఇది పికాక్ మోడల్తో ఉన్న జార్జెట్ ఫ్యాబ్రిక్లో చాలా బాగుంది ఐటమ్ పికాక్లో.
వావ్,
దీనికి అయితే జాకెట్లో అయితే ఇంకా మంచి వర్క్ వచ్చిందండి. ఇదిగో ఈ జాకెట్, ఈ జాకెట్ వస్తుంది.
ఓ మొత్తం మిర్రర్ వర్క్ అండ్ కర్దానా బీడ్స్ వర్క్,
బీడ్స్ కర్దానాతోనే ఉందండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది.
embroidering
ఇవి దీని కాస్ట్ అయితే చాలా హైలైట్ ఉందండి.
చున్నీ,
దీని కాస్ట్ అయితే సెవెంటీన్ నైంటీ పడుతుంది.
వావ్,
నెక్స్ట్ ఐటమ్ అయితే నువ్వు కలంకారీ డిజైన్లో చాలా బాగుంది. ఇదిగోండి, దీని హైట్ అయితే ఎంత వస్తాయండి, సూపర్ ఐటమ్ ఉంది. ఈ ఫ్రంట్ బ్యాక్ ప్రింట్ వస్తుంది, designer పీస్ ఉంది. దీనిలో అయితే mirror work plus stone work కూడా ఉంది అండి. చాలా మంచి సూపర్ ఐటమ్ ఉన్నాయి,
రియల్ మిర్రర్ వర్క్ మొత్తం.
మొత్తం మిర్రర్ వర్క్ ఐటమ్. దీనికైతే జాకెట్ ఎలాంటివి వస్తాయండి.
సేమ్ బ్లౌజ్ కూడా అదే వర్క్లో వచ్చేసింది.
ఇది దుపట్టా, దీనికైతే ఎలాంటి దుపట్టా వస్తుంది. దీని కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉంది, fifteen ninety only this one item.
Wow,
ఇది అయితే లిమిటెడ్ స్టాక్ ఉంది. తొందరగా మాకు వాట్సాప్లో చేయండి. వాట్సాప్లో వచ్చిందంటే నువ్వు బుకింగ్ చేస్తుంటే నువ్వు పార్సల్ కూడా పంపిస్తారండి. ఎక్కడైతే పర్వాలేదు. అయితే ఒక ఆఫర్ కూడా ఉన్నాయి మా షాప్లో. నువ్వు పదివేల తీసుకుంటే ఎక్కువ రేట్ ఇలాంటి రేంజ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన ఏమేమి తీసుకుంటే నువ్వు ఫ్రీ డెలివరీ ఉన్నాయి. టెన్ థౌసండ్ అబౌవ్ తీసుకుంటే నువ్వు ఫ్రీ డెలివరీ ఉందండి ఆల్ ఓవర్ ఇండియా.
ఓకే,
దీని తర్వాత నెక్స్ట్ టైం ఇది ఒకటి ఉందండి. ప్రింట్స్లో చాలా మంచిగా ఉన్నాయి. ఇది మొత్తం జరీ వర్క్ వస్తే కింద మెడిల్ దామన్కి, ఇది దామన్కి మొత్తం జరీ వర్క్ వస్తే డిజైన్ చాలా మంచి డిజైనింగ్ ఉంది. దీనికి జాకెట్ అయితే ఇంకా సూపర్గా ఉందండి.
ఇదిగోండి, దీని బ్లౌజ్ అయితే ఎలాంటివి వస్తాయండి.
వావ్, బాగా టాజిల్స్ కూడా ఇచ్చారు.
వి షేప్ డిజైన్ వచ్చింది నెక్లో కూడా, చాలా మంచి డిజైనింగ్ ఉంది. ఇది బ్యాక్ సైడ్ ఇలాంటివి వస్తుంది. దీని దుపట్టా అయితే ఇలాంటి ప్రింట్లో వస్తుంది.
వావ్, నైస్, సూపర్గా ఉందండి.
దీని కాస్ట్ అయితే నీకు ట్వంటీ సిక్స్ నైంటీ పడుతుంది అండి.
ట్వంటీ సిక్స్ నైంటీ చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి.
ట్వంటీ సిక్స్ నైంటీ. అవునండి, హోల్సేల్ ఉన్నాయి. మాతో నమ్మకం చేస్తుంది, అమెరికా నుంచి ఫోన్ చేస్తారు గిరాకులు. అయితే మేము కూడా పని ఉన్నాయి కదా, రీజనబుల్ ప్రైస్ ఇవ్వాలా, అందుకు నా రీజనబుల్ ప్రైస్ పెట్టినండి. హోల్సేల్ ప్రైస్, నువ్వు ఒక్క పీస్ తీసుకో, నాలుగు పీస్ బండలు తీసుకో, అదే ప్రైస్ పడతాయి నువ్వు. నెక్స్ట్ ఐటమ్ ఇది వర్క్లోనే ఉందండి, నీమ్దరి వర్క్.
వావ్,
నీమ్దరి వర్క్తో కాపర్ సీక్వెన్స్ ఉంది ఇందులో. దీని తర్వాత ఇంకా బ్లౌజ్ చూడు, బ్లౌజ్ చూస్తుంటే ఇంకా హైలైట్గా ఉన్నాయి బ్లౌజ్.
ఆల్ ఓవర్ మొత్తం వర్క్ అనేది చూడండి.
వావ్, బ్లౌజ్ మొత్తం thread work and sequence.
Sequence, copper sequence, నీమ్దరి work ఉంది. ఈ ఫుల్ ఫుల్ వర్క్ బ్లౌజ్.
Wow,
దీని కాస్ట్ ఎంత? చాలా రీజనబుల్ ప్రైస్, చాలా అంటే చాలా Reasonable price.
ఎంతండి?
First నీకు దుపట్టా కూడా చూపిస్తాను ఇందులో. ఇగో ఈ దుపట్టా వస్తాయి
వర్క్ దుప్పటాకు కూడా మొత్తం ఫోర్ సైడ్స్ వర్క్ ఇచ్చారు.
వర్క్. దీని కాస్ట్ అయితే twenty four ninety only, only for twenty four ninety.
Okay,
ఇది వెడ్డింగ్కి ఉందని చాలా కస్టమర్ చెప్తున్నారు తక్కువ రేట్లో కావాలని, అందుకనే వెడ్డింగ్స్ కలెక్షన్లో తక్కువ రేట్లో పెట్టినండి. అంటే షినాన్ ఫ్యాబ్రిక్లో ఉందండి. ఇదిగో చాలా మంచి ఐటమ్ ఉంది షినాన్ ఫ్యాబ్రిక్లో. ఫస్ట్ టైం వచ్చింది షినాన్ ఫ్యాబ్రిక్లో, మొత్తం కాటన్ థ్రెడ్ వర్క్.
లెహంగా మొత్తం థ్రెడ్ వర్క్, అక్కడక్కడ కొంచెం సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
కింద దామన్ కూడా మంచి డిజైన్ ఉంది.
కింద దామన్ కూడా అంతే ఇచ్చారు.
తర్వాత ఇంకా బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ హైలైట్ ఉన్నాయి.
వావ్,
లెహంగా సింపుల్ ఉన్నాయి కానీ బ్లౌజ్కి హైలైట్ వర్క్ వచ్చిందండి.
నైస్.
సూపర్గా ఉందంటే సూపర్గా ఉంది.
దీని దుపట్టా అయితే ఎలాంటివి వస్తాయండి.
బ్లౌజ్ హెవీగా ఇచ్చారు కాబట్టి దుప్పటా మాత్రం ప్లెయిన్లో చాలా సింపుల్గా ఇచ్చారు. కానీ డ్రెస్ పీస్ చూస్తుంటే చాలా అదిరిపోయిద్ది.
దీని కాస్ట్ అయితే నీకు ట్వంటీ సిక్స్ నైంటీ పడుతుంది అండి.
ఓకే,
ఎప్పుడైతే నీకు ఇప్పుడు బ్రైడల్లో చూపిస్తానండి, బ్రైడల్లో కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది మన షాప్లో. ఇప్పుడు బ్రైడల్ అయితే బ్రైడల్లో స్టార్ట్ చేద్దామండి. ఇదిగోండి ఫస్ట్ పీస్ designer పీస్ ఉందండి, ఆర్గన్జాతున్న
వావ్, మొత్తం ఆర్గంజానే.
వివింగ్స్
ఈ ఫ్లవర్స్ వచ్చేసి క్లాత్లోనే వచ్చేసినాయి కదా.
క్లాత్తోనే వచ్చిందండి. త్రీ డి ఫ్లవర్స్ ఇవి, ఇది త్రీ డి ఫ్లవర్స్
ఇది పెయింట్ కూడా కదండి, ఈవింగ్.
వివింగ్స్ ఉంది. ఇది ఇది కస్టమర్ పెయింట్ అడుగుతా కానీ ఇట్లా లేదు. ఇదిగో వివింగ్స్ ఉన్నాయి, దారం ఉన్నాయి కదా. ఈ బట్టల్లో కూడా వర్క్ ఉన్నాయి. ఇదిగో బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నారు నేను.
వావ్,
బార్డర్ చూడండి, బార్డర్ కూడా చాలా బాగుంది, సూపర్ హైలైట్ ఉన్నాయి ఇది.
నైస్.
ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ వస్తాయండి. ఇది same Print same.
Same front and back.
అయితే ఇంకా బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఉంది బ్లౌజ్.
ఓ ఫైలర్ మీద తోటి సూపర్గా అంటే సూపర్గా చేశారు.
ఈ బ్యాక్లో ఇలాంటి వర్క్ వస్తాయండి.
ఫుల్గా వర్క్ వచ్చేసింది.
దుపట్టాకి ఇలాంటి మిడిల్లో అయితే నీకు వర్క్ వస్తుంది. ఇది వర్క్. దీని కాస్ట్ అయితే నువ్వు సిర్ఫ్ twenty six ninety twenty six నైంటీలో ఆఫర్లో ఇస్తున్నామండి. సూపర్ హిట్ ఐటమ్ ఉంది. షాప్కి వచ్చినట్టు తీసుకుంటే చాలా బాగుంది. లిమిటెడ్ స్టాక్ ఉందండి, తొందరగా వచ్చి, లేకుంటే రాకపోతే ఒకవేళ మా నంబర్ ఉన్నాయి కదా స్క్రీన్ మీద, దానిలో బుక్ కూడా చేయవచ్చు. నెక్స్ట్ ఐటమ్ ఇది ఒకటి ఉందండి, హెవీ వర్క్తోన. ఇది దీని గేరా కూడా చాలా పెద్ద గేరా ఉన్నాయి. ఇప్పుడు కస్టమర్ ఏమైనా అడుగుతుంటే లెహంగాకి గేరా పెద్ద కావాలి, ఇలాంటి పెద్ద గేరా వస్తాయి. దీనిలో ప్లస్ నువ్వు can can కూడా ఉంటాయండి. ప్లస్ can can benefit కూడా ఉంది. చాలా మంచి లుకింగ్ వస్తాయండి.
లెహంగా మొత్తం embroidering work, sequence work,
ఇది ఈ రెండు సైడ్ ఉన్నాయి, front back two side work.
same.
ఇదిగో దీనికైతే బ్లౌజ్ ఎలాంటివి వస్తుంది.
Wow, blouse కూడా సూపర్గా ఉంది.
ఇదిగో
చున్నీ
ఇది చున్నీ, చున్నీ కూడా నాలుగు సైడ్ వర్క్ వస్తుంది, బార్డర్ ఇలాంటి వేసుకుంటే లుకింగ్ అయితే ఎలాంటి వస్తుంది ఇలాంటి.
Price
Four five nine zero. ఇది బ్రైడల్ వేర్లో చాలా మంచి ఐటమ్, వెల్వెట్తున్న. ఇదిగోండి హైలైట్ పీస్ ఉంది,
వావ్,
చాలా పెద్ద గేరాతో వస్తుంది.
వెల్వెట్ మీద వర్క్ చేశారు.
వెల్వెట్ పైన embroidering work plus stone work వస్తుంది,
కర్దానా బీడ్స్ సూపర్ అంటే సూపర్.
బీట్స్ వర్క్ కూడా ఉంది ఇందులో. అయితే దాని తర్వాత ఇంకా బ్లౌజ్ కూడా చూస్తుంటే హైలైట్గా ఉందండి. ఇది
సేమ్ బ్లౌజ్ని కూడా చాలా హైలైట్ చేశారు. వావ్,
ఇంకా హ్యాండ్స్కి కూడా చూడు, హ్యాండ్స్కి కట్ వర్క్. ఇది ఫ్రంట్, ఇది back side
front back, wow, two sides full work ఇచ్చారు.
full heavy work వచ్చిందండి. తర్వాత మనకు దుపట్టా కూడా హైలైట్గా ఉందండి, full work,
contrast colour ఇచ్చారు, వైట్ మొత్తం వర్క్ వచ్చింది,
white and blue ఇలాంటి.
సీక్వెన్స్.
కాస్ట్ అయితే ten thousand nine hundred ninety rupees పడుతుంది.
వావ్,
ఇది బ్రైడల్లో చాలా మంచి ఐటమ్, కొత్త ఐటమ్ ఉందండి. ఇవి అయితే లిమిటెడ్ స్టాక్ ఉందండి బ్రైడల్లో. ఎవరికైనా కావాలంటే తొందరగా మా నంబర్తో వాట్సాప్ చేసేయండి, బుక్ చేసి తీసుకోండి. లిమిటెడ్ ఆఫర్ ఉంది. మళ్ళీ షాప్కి వచ్చి తీసుకున్నాను అనుకో, మళ్ళీ video చూసిన టైంకి ఫోన్ చేసేయండి, ఇది కావాలి మాకు సైడ్లో పెట్టండి, పెడతారు. కొన్ని డబ్బులు పెట్టండి, అమౌంట్ కూడా చేసింది సైడ్లో పెట్టేస్తాయి. దీని తర్వాత ఇది ఒక ఐటమ్ ఉందండి.
ఇది ఒకటి పీస్ ఉంది చూడండి, సూపర్ ఐటమ్ ఉందండి.
వావ్,
ప్యూర్ జార్జెట్ పైన ఉంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ plus sequence.
మొత్తం embroidering and Sequence work.
దీని గేరా చూడండి, గేర కూడా చాలా పెద్ద గేర్ వస్తుంది.
Wow,
ఇది దీని జాకెట్ అయితే ఇంకా హైలైట్ ఉందండి.
డిజైన్ మాత్రం సూపర్గా ఉంది. హ్యాండ్స్ కూడా ఫుల్గా ఇచ్చారు.
హ్యాండ్స్కి కూడా ఫుల్ వర్క్ వచ్చింది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయండి. ఇంతవరకు మీకు ఫుల్ వర్క్ వస్తుంది.
వావ్
అయితే మళ్ళీ దుపట్టా కూడా హైలైట్గా ఉందండి. దీని కాస్ట్ అయితే నువ్వు eight thousand nine hundred and ninety rupees పడుతుందండి. ఒక బ్రైడల్లో ఇది ఒక designer పీస్ ఉందండి. ఇది దీనికి ఛాలెంజింగ్ ఇస్తానండి. మొత్తం హైదరాబాద్ సికింద్రాబాద్లో ఎక్కడైనా దొరుకున్నాయి ఈ పీస్. ఇంత చూపించిన కదా బ్రైడల్స్, ఏ ఒక్క పీస్ కూడా ఎక్కడైనా దొరకను.
వావ్
నువ్వు ఫోటో కూడా తీసుకుని తిరిగినంటే నువ్వు పీస్ దొరకను. ఇది మన guarantee Tamanna suit and sarees. Challenging items ఉన్నాయి హైలైట్గా.
wow, సూపర్.
ఇగో ఇది ఫ్రంట్ వర్క్ అయితే కొద్ది నచ్చిగా చూపించండి. ఇగో ఎలా ఉన్నాయి వర్క్, మొత్తం ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉన్నాయి కానీ దొరకంటే లేదు. మొత్తం కాపర్ సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి. సీక్వెన్స్ ఇగో సీక్వెన్స్ gold
మొత్తం gold కలర్ అనమాట ఇవి. పెళ్లి కూతురు మాత్రం పర్ఫెక్ట్ అయిన మ్యాచింగ్.
పర్ఫెక్ట్ మ్యాచింగ్. ఇది blouse
Blouse nice.
back side
Okay, మంచిగా టైల్స్ కూడా భలే ఇచ్చారండి.
new style అది. ఇప్పుడు డిజైన్స్ న్యూ స్టైల్ నడుస్తుందండి. ఎలాంటి పెట్టినాం. ఇదిగోండి, ఇది హ్యాండ్స్, హ్యాండ్స్కి ఎలాంటి వర్క్. తర్వాత నువ్వు దుపట్టా కూడా చూపిస్తారండి. దుపట్టా ఇంకా హైలైట్గా ఉంది. ఇది
వావ్
మనం వేసుకున్న తర్వాత లుకింగ్ ఎలా వస్తాయండి, ఎలాంటి వస్తాయండి లుకింగ్. దీని కాస్ట్ అయితే నువ్వు eight thousand four hundred and ninety rupees పడుతుంది అండి.
వావ్, చాలా తక్కువ ప్రైస్లో మాత్రం చిక్కుతున్నాయి మన తమన్నాలో.
నువ్వు బయట తీసుకుంటే ఇది థర్టీ ఫైవ్ థౌసండ్ తక్కువ లేదండి. మన హోల్సేల్ షాప్ దాన్ని బట్టి ఈ రేట్స్ ఉన్నాయండి.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ బ్రైడల్లో పెళ్లి కూతురుకి ఇది కూడా బాగుంది. ఇదిగోండి,
వావ్,
చాలా పెద్ద గేర్ వస్తాయి, ఇలాంటివి వస్తుంది. మొత్తం జరీ వర్క్ వచ్చింది. మిడిల్లో అయితే నువ్వు స్టోన్ వర్క్ వచ్చింది, కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది. సూపర్ ఐటమ్ ఉందండి.
మొత్తం వీవింగ్ వర్క్.
దాని తర్వాత ఈ బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ కూడా చాలా బాగుందండి.
డెజర్ట్ చూడండి,
బ్యాక్.
ఈ బ్యాక్ సైడ్.
ఓకే.
తర్వాత నువ్వు హ్యాండ్స్కి కూడా చాలా మంచి సూపర్ వర్క్ వచ్చిందండి. బ్యాంగిల్స్ కూడా అవసరం లేదు, ఎలాంటివి కూడా వేసుకోవచ్చు. సూపర్ ఐటమ్ ఉంది. నీకు దుపట్టా చూడండి,
ప్రైస్
ఇది eight thousand four hundred ninety rupees పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ ఇది ఒకటి ఉందండి. ఇది ఇది హైలైట్ ఉంది, నెట్టెట్లో ఫుల్ మంచి డిజైనింగ్ వర్క్ ఉంది. ఇది ఆల్ ఓవర్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ వర్క్ వస్తుంది. ఇది
మొత్తం weaving work, weaving and thread work,
దీనికి బ్లౌజ్ అయితే నువ్వు ఇంకా హైలైట్గా ఉంది, full mirror work,
real mirror work,
real mirror full work, front back
and front and back.
back.
Wow.
దీని దుపట్టా అయితే నువ్వు ఎంత హెవీ వర్క్ వచ్చింది కదా, మామూలు ఫోర్ సైడ్ బార్డర్ ఇచ్చింది. లుకింగ్ ఎలా వస్తాయంటే చూడండి, ఎలాంటి లుకింగ్ వస్తుంది దీనికి. దీని cost అయితే ఇంకా రీ చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి, థర్టీ సిక్స్ నైంటీ పడుతుంది ఇది.
Price
థర్టీ సిక్స్ నైంటీలో ఉంది ఆఫర్. ఇప్పుడైతే బ్రైడల్లో ఎంత ఐటమ్స్ ఉన్నాయి, ఇప్పుడైతే హాఫ్ సారీస్లో ఏమేమి ఐటమ్ ఉన్నాయి అది చూపిస్తుంది. ఇప్పుడైతే హాఫ్ సారీస్లో స్టార్ట్ చేద్దామండి. ఇదిగోండి, హాఫ్ సారీస్లో రీజనబుల్ ప్రైస్ ఇది ఎలాంటి half sorry.
wow,
దీనికైతే బ్లౌజ్కి నీకు హైలైట్ వర్క్ వస్తుంది, మగ్గం వర్క్.
మగ్గం వర్క్ ఇచ్చారు.
దుపట్టా కూడా నువ్వు కట్ వర్క్ దుపట్టా వస్తుంది ఇలాంటి. దీని కాస్ట్ అయితే twenty eight ninety, two eight nine zero. ఇంకా తర్వాత ఇంకొకటి ఫైన్సీలు చూపిస్తాయి ఇప్పుడు. ఇది డెలివరీ క్యాజువల్కి ఎలాంటివి ఉన్నాయి. ఇప్పుడైతే పెళ్ళిళ్ళు వేసుకోవడానికి ఐటమ్స్ ఉన్నాయంటే ఇలాంటివి ఉన్నాయండి. ఇది డోలా ఫ్యాబ్రిక్లో చాలా మంచి డిజైనింగ్, త్రీ డీలో పెద్ద గేర, గేర్ కూడా పెద్దది ఉన్నాయి.
ఇది ప్రింట్కి ప్రింట్కి చుట్టూరు వీవింగ్ థ్రెడ్ చేశారు వర్క్.
ఇది వర్క్,
లెహంగా మొత్తం వర్క్ చేశారు.
ఇది front back two side.
Wow,
దీనికైతే హైలైట్గా నువ్వు బ్లౌజ్ కూడా ఉందండి. ఇది బ్లౌజు, దీనికి బెల్ట్ అండ్ ఇది దుపట్టా.
ఓ దుప్పటా కూడా చాలా లెంతీగా ఇచ్చారండి, త్రీ మీటర్స్ పక్కాగా ఉండిద్ది.
హాఫ్ సైడ్ కట్టడానికి పళ్ళు వస్తాయి కదా, దాని కింద త్రీ మీటర్స్ దుపట్టా ఎలా.
ఓకే
దీని కాస్ట్ అయితే ఫోర్ డబల్ నైన్ జీరో పడుతుంది అండి.
ఓకే.
ఇందులో ఇది ఒక ఐటమ్ ఉందండి, ఇలాంటివి వస్తాయి.
ఓకే.
ఇంక ఈ బ్లౌజ్ కూడా నువ్వు సూపర్ బ్లౌజ్ ఉందండి. ఇంకా దుపట్టాకి కూడా నువ్వు ఫోర్ సైడ్ బార్డర్ వచ్చింది, చాలా సింపుల్ సూపర్ designer గా బ్లౌజ్ ఉందండి. ఇది దుపట్టా ఇది
wow. ప్రైస్
ఇది కూడా ఫోర్ డబల్ నైన్ జీరో పడుతుంది అండి.
ఓకే.
ఇదిగండి, ఇది కూడా వర్క్తోనే ఉంది, సూపర్ హైలైట్ పీస్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచిగా ఉంది. ఇది గేర్ కూడా చాలా పెద్ద గేర్తోనే వస్తుంది.
వావ్, అంతా మగ్గం వర్క్ ఇదంతా, కర్దానా and beads work, embroidering.
దీని బ్లౌజ్కి కూడా నువ్వు చాలా సూపర్ వర్క్ వచ్చిందండి. ఇది front side, back side, ఇంకా హ్యాండ్స్కి కూడా మంచి హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చిందండి.
Wow, హ్యాండ్స్ కూడా లోపల ఇచ్చారండి ప్రతిదా
ఫుల్ త్రీ బై హ్యాండ్స్ వస్తుంది, వర్క్ వస్తుంది. తర్వాత దుపట్టా కూడా హైలైట్గా ఉందండి. ఇది ఇలాంటి దీని కాస్ట్ అయితే ఫోర్ టూ నైన్ జీరో పడుతుంది అండి. ఇంకా మన దగ్గర షాప్లో ఇంకా హాఫ్ సారీస్ కావాలంటే ఇక్కడ ఉండండి, చూపించండి కస్టమర్స్కి. సార్ కొన్ని హాఫ్ సారీస్ వీడియోస్కి
అవుతుంది కాబట్టి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మాత్రం షాప్ ఖచ్చితంగా రండి. చాలా చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి మన తమన్నాలు.
ఎప్పుడైతే నేను చూపిస్తున్నాను లాంగ్ frocks లో పెద్ద sizes X L to double X L three X L five సైజ్లో నువ్వు చాలా వెరైటీస్ ఉన్నాయి. క్యాజువల్లో అయితే మాకు ఎక్స్ఎల్ నుంచి డైలీ వేర్లో అయితే నువ్వు ఎం నుంచి సెవెన్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటుంది మా షాప్లో. ఎం నుంచి ఫైవ్ డబల్ ఎక్స్ఎల్ వరకు ఫైవ్ ఫిఫ్టీ, త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ సిక్స్ ఎక్స్ఎల్ వరకు సిక్స్ ఫిఫ్టీ ఉంటుంది డెలివరీ dresses. ఎప్పుడైతే ఫస్ట్ partywear ఐటమ్ ఏమేమి ఉంది చూపిస్తాను, పెళ్లి కోసం ఏమి వచ్చింది కొత్త డిజైన్ అది. ఫస్ట్ వెరైటీ ఇది ఒకటి వచ్చిందండి. ఇలాంటి front work back side work వస్తుంది, మొత్తం జరీ వర్క్ ఉంది, సూపర్ హైలైట్ పీస్ ఉంది.
వావ్,
దీనికైతే దుపట్టా కూడా వర్క్ వస్తుంది.
ఈ దుపట్టా దుపట్టా వస్తుంది. దుపట్టాకి కూడా వర్క్ వస్తాయి. దీని కాస్ట్ అయితే కేవలం నువ్వు రెండు వేల మూడు వందల తొంభై రూపాయలు పడుతుంది అండి.
ఓకే.
ట్వంటీ త్రీ నైంటీ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ ఐటమ్ దాని తర్వాత ఇది ఒకటి ఉందండి. ఇది
వావ్,
ఇది ఫ్రంట్ బ్యాక్ సైడ్ వర్క్, హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. ఇలాంటి వెరైటీగా ఉన్నాయి. కింద దామన్ కూడా designer పీస్ వర్క్ ఉందండి. ఇగో దీని దుపట్టా అయితే ఇలాంటి వర్క్తోనే వస్తాయి. ఫోర్ సైడ్ బార్డర్తోనే వస్తుంది దుపట్టా. వన్ సైడ్ అయితే నువ్వు పళ్ళు లాగా పెద్ద బార్డర్ వస్తాయండి. ఇది
దుపటాస్ కూడా చాలా పెద్దవి ఇస్తున్నారు. వన్ సైడ్ ఫుల్ పెద్ద బార్డర్ వచ్చింది, వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది.
దీని కాస్ట్ అయితే కేవలం మూడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు, థర్టీ ఫోర్ నైంటీ పడుతుంది అండి.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఇది ఒకటి ఉందండి. ఇందులో అయితే గేర్ ఎక్కువ ఉంటాయండి, చాలా వెరైటీగా ఉంది, చాలా పెద్ద గేర్ వస్తాయి.
వావ్, చాలా పెద్ద గేరా ఇచ్చారు.
ఇలాంటి ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ వర్క్ వస్తాయండి. చేతులు కూడా మంచి వర్క్ వస్తాయండి.
రియల్ మిర్రర్ వర్క్తో ఇచ్చారు. ఓకే.
ఇది హ్యాండ్స్ వస్తాయండి. ఈ దుపట్టా అయితే ఇంకా హైలైట్గా ఉంది దుపట్టా. ఇది
నెట్ మీద మొత్తం సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
దీని కాస్ట్ కూడా సేమ్ థర్టీ ఫోర్ నైంటీ పడుతుంది అండి. ఇందులో X L double X L size available ఉందండి.
ఓకే.
దాని తర్వాత ఇంకో ఒక ఐటమ్ ఉంది, ఇది అండి.
వావ్, లైటింగ్ చూడండి, తలా తలా మెరిసిపోతుంది అసలు. ఈ డ్రెస్ మాత్రం సూపర్గా ఉంటే సూపర్గా ఉంది. వావ్, వర్క్ కూడా ఫుల్ వర్క్ ఇచ్చారు. Neck part and hands work, Daman పార్ట్లో కూడా ఇచ్చారు. మొత్తం ఎంబ ఓకే, ఆ స్టోన్స్ అనేవి ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ ఉన్నాయి.
ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ ఉందండి. ఇది టూ సైడ్స్ అయితే దుపట్టా ఇంకా హైలైట్గా ఉంది దీని దుపట్టా. ఇది ఈ దుపట్టా
వావ్, సేమ్ స్టోన్ అనేది దుప్పటాకు కూడా ఇచ్చారు. ప్రైస్?
దీని కాస్ట్ అయితే థర్టీ టూ నైంటీ పడుతుంది అండి.
ఓకే.
ఇప్పుడైతే షరారా మోడల్ చూపిస్తున్నాం కొన్ని ఐటమ్స్. ఇది
Oh, multi colour sharara, top and bottom.
Bottom
మొత్తం సీక్వెన్స్ వర్క్. ఇక్కడ మాత్రం బీట్స్ అండ్ కర్దానాస్ వర్క్ చేశారు.
బాటమ్
Hands and neck part.
ఇది దుపట్టా వస్తుంది.
ఓకే,
దీని కాస్ట్ అయితే ట్వంటీ ఫోర్ నైంటీ పడుతుంది అండి.
okay.
దీని తర్వాత ఇది ఒక ఐటమ్ ఉందండి, బీట్స్ వర్క్లో Super Anarkali model, short Anarkali కూడా.
Wow, nice colour.
ఇది అయితే నాకు మొత్తం ఇలా
Neck part మొత్తం real mirror work and pearl work. Wow, nice.
దీని బాటమ్ కూడా హైలైట్గా ఉందండి. ఈ బాటమ్, ఇది చున్నీ.
ఓకే,
ఇందులో సిక్స్ colours available ఉన్నాయి.
price,
దీని కాస్ట్ అయితే కేవలం నా పద్నాలుగు వందల తొంభై రూపాయలు, ఫోర్టీన్ నైంటీ.
కలర్స్ ఏమేమి colours?
Six colours available ఉన్నాయి. Dark colours three, light colours three.
Okay, మీకు ఏదైనా కా ఇంకా కలర్స్ ఏమైనా కావాలంటే వాళ్ళ నెంబర్కి కాంటాక్ట్ అవుతే నెంబర్ మీరు స్క్రీన్ షాట్ కూడా పెడతారా?
Phone స్క్రీన్ షాట్ మాకు పంపించి కావాలంటే దీనికి కలర్స్ ఏమేమి ఉన్నాయి అది ఫోటో కూడా పంపిస్తారండి.
Okay. Yellow, mustard yellow.
ఇది ఇది ఒకటి ఉంది
వావ్, ఈ real stones, real mirrors and కర్దానా and మొత్తం వర్క్ ఫుల్గా ఇచ్చారు.
real stones. ఇది ఫ్రంట్ వర్క్ ఉందండి, ఇది back side.
Wow, two sides full work.
ఈ బాటమ్ అయితే ఇంకా హైలైట్గా ఉందండి బాటమ్. ఇది ఇది బాటమ్.
ఓకే,
దీనికి హ్యాండ్స్ హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తాయి. అండ్ ఇది దుపట్టా, ఈ దుపట్టా. దీని కాస్ట్ అయితే ట్వంటీ ఫోర్ నైంటీ పడుతుంది అండి. ఎప్పుడైతే చూపిస్తానంటే ప్లస్ సైజు partywear ఐటెంలో ఏమేమి ఉన్నాయి, తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు ఇది అన్నీ చూపిస్తారండి. ఫస్ట్ ఉన్నది వర్క్ ఐటమ్ ఏమేమి ఉన్నాయి మా దగ్గర ఫైన్సీ ప్లస్ సైజులో. ప్లస్ సైజ్ అయితే త్రీ ఎక్స్ఎల్ వరకు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి ఐటమ్స్. ఇందులో చూడు, ఈ త్రీ ఎక్స్ఎల్ సైజ్, ఇందులో ఫైవ్ ఎక్స్ఎల్ కూడా వర్క్ ఉంటాయండి sizes, three to five X L వరకు
wow, నైస్. మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్,
మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది.
nice colour. And bottom,
bottom ఒక్క పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను అండి సైజ్ కోసం.
ఓకే
ఇది
ఓకే. బాటమ్ ఇష్యూస్ కూడా ఏం లేకుండా చాలా మంచిగా ఇచ్చారు బాటమ్స్ అయితే.
తర్వాత ఆర్గంజా దుపట్టా దీని మీద ఈ దుపట్టా దీని కాస్ట్ అయితే నువ్వు చాలా రీజనబుల్ కాస్ట్ పడుతుంది అండి. దీని కాస్ట్ అయితే నువ్వు కేవలం లెవెన్ నైంటీ పడుతుంది అండి.
ఓకే,
త్రీ ఎక్స్ఎల్ సైజ్లో ఆ రేంజ్ ఉన్న లెవెన్ నైంటీ.
ఎస్,
ఇంకొకటి ఇది ఒకటి ఉందండి. త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు సేమ్ రేట్ ఉంటాయండి. రేట్ సేమ్స్ ఉంటాయి, సైజెస్ జంప్ అవుతాయి, రేట్ అయితే ఒకటే ఉంటాయి. ఇది
వావ్, కలర్ మాత్రం సూపర్.
ఇది బాటమ్ ఉందండి. దీనికైతే బనారసి చున్నీ వస్తుంది.
video లెంత్ అవుతుంది కాబట్టి మనం కొన్ని పీసెస్ అనేవి చూపిస్తున్నాము. వీళ్ళది YouTube and Facebook and Instagram ఉంది, తమన్నా సూట్ sarees అని.
Tamannaah suit and sarees ఉన్నాయండి. నువ్వు డిస్క్రిప్షన్లో మా లింక్ ఉన్నాయి, దానికి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మేడంకి కూడా ఛానల్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, ప్రైస్
ఇది సిక్స్టీన్ నైంటీ. దాని తర్వాత ఇది ఒక ఐటమ్ ఉందండి. ఇది ప్యూర్లో ఉంటే చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉందండి. ఇది ప్యూర్ సిల్క్లో ఉన్నాయి. ప్యూర్ సిల్క్లో ఫుల్ ఇది హ్యాండ్ వర్క్, ఇది ఏంటి జర్దోజీ వర్క్, హ్యాండ్ వర్క్.
కర్దానా and bead work.
ఇది కాస్ట్లీ ఉంటుంది, చాలా నీట్ వర్క్ ఉంటాయి. ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా ఉంది కదా, ఇది కూడా హ్యాండ్ వర్క్తో చేస్తున్నా, machine work లేదు దీంట్లో.
Wow,
ఇగో ఇది బాటమ్ వస్తుంది, ప్యూర్ది బాటమ్.
nice.
Dupatta అయితే ప్యూర్ బనారసి దుపట్టా వస్తుంది.
దుప్పటా లెంత్ కూడా చాలా పెద్దగా ఇస్తున్నారు. Wow, two and half metre ఉంది దుప్పటా లెంత్ ఇస్తున్నారు.
టూ అండ్ హాఫ్ metre వస్తుంది దుపట్టా. దీని కాస్ట్ అయితే twenty seven ninety.
ప్రైస్
Next piece item ఇదిగో. నెక్స్ట్ ఆర్టికల్ చాలా సూపర్గా ఉందండి.
వావ్, చాలా నైస్ పీస్, సూపర్గా ఉంది.
ఇవి అయితే కట్ వర్క్ అండి. ఇది ఒరిజినల్ కట్ వర్క్, బట్ట మీద కట్ వర్క్ ఉంటే చాలా మంచిది. ఇది ఇది ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఉంటండి, చాలా కాస్ట్లీ ఉంటాయి.
నెక్ పార్ట్ మాత్రం సూపర్గా ఉంది. And hands cut work hands and Daman part.
ఈ బాటమ్ అండి,
Wow,
ఇది బాటమ్. దీనిలో చున్నీ అయితే సూపర్గా ఉంది. చున్నీ వన్ సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది చున్నీకి. ఇది
embroidery work and cut వర్క్తో బాగా ఇచ్చారు.
ఇవి అయితే నువ్వు సెవెంటీన్ నైంటీ పడుతుంది.
ఓ
ఓన్లీ సెవెంటీన్ చూపించడానికి సెలెక్టెడ్ లిమిటెడ్ స్టాక్ తీస్తున్నాం.
ప్లస్ సైజ్లో చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. Okay sir,
ఈ దుపట్టా నువ్వు ఇవి ఎలాంటి దుపట్టా వస్తుంది ఈ దుపట్టా. దీని కాస్ట్ కూడా నువ్వు సెవెంటీన్ నైంటీ పడుతుంది అండి.
ఓకే,
ఇంకొకటి లాస్ట్ ఒక పీస్ చూపిస్తా ఫ్యాన్సీ వర్క్లోన. ఇది చాలా వెరైటీగా పీస్ ఉంది, క్వాలిటీ సూపర్ ఉంటాయి, ప్యూర్లోనే ఉంది. ఇదిగోండి,
వావ్, మొత్తం పాల్ అండ్ కర్దానా బీడ్స్ వర్క్,
ఇది బాటమ్ వస్తుంది, ఇది చున్నీ.
మొత్తం వీవింగ్ వర్క్ వచ్చేసింది.
దీని కాస్ట్ అయితే ఫోర్టీన్ నైంటీ. రెండు పీస్ చూపిస్తున్నా డైలీ వేర్ది నైన్ నైంటీలో ప్లస్ సైజ్, త్రీ ఎక్స్ఎల్ పైన సైజ్ ఉన్నది డైలీ వేర్లో. ఇది ఫోర్ ఎక్స్ఎల్ నుంచి సెవెన్ ఎక్స్ఎల్ వరకు వస్తాయండి
ఓకే,
డైలీ వేర్లో, కాటన్లో, ప్యూర్ కాటన్.
కాటన్లో.
దీని రేట్ ఎంత?
వావ్,
Nine ninety.
Okay,
ఆఫర్లో ఇస్తున్నామమ్మ నైన్ నైంటీ, three piece set.
ఇది కూడా three piece set.
ఇగో
ఓ, బాటమ్ కూడా చాలా పెద్దది ఇచ్చారు.
ఇది ప్యూర్ కాటన్ దుపట్టా వస్తుంది, దుపట్టా ఇది.
ఓ, కాటన్ కాటన్లో కూడా ప్లస్ సైజ్ తీసుకొచ్చారు.
దీని బాటమ్ ఈ కాటన్ దుపట్టా. రేట్ అయితే నాకు నైన్ నైన్ నైంటీ పడుతుంది అండి.